హాయ్.
హాయ్ అక్క.
హలో.
హాయ్.
మీ దృష్టి ఎక్కడో ఉంది, మీరు ఎక్కడో పారేసుకొని వచ్చారు.
కానీ పార్కులో పారేసుకుని వచ్చా.
ఎవరైనా చూసారు ఇప్పుడు?
ఇంకా చూడడానికి వెళ్తున్నా.
చూడడానికి వెళ్తున్నారు. ఇంకా అదే పనా తెల్లార్లు?
వార్లు అదే.
ఒక బ్లూ రాయిని రెడ్ సీలో వేస్తే, ఒక ఎర్ర నదిలో వేస్తే ఏమవుతుంది?
రెడ్ సీ అవుతుంది.
రెడ్ అయిపోద్ది రాయి కూడా?
రెడ్ సీ అవుతుంది. బ్లూ రాయిని,
ఆ బ్లూ రాయిని రెడ్ నదిలో వేస్తే ఏమవుతుంది?
తడుస్తుంది, మునుగుతుంది, మునుగుతుంది.
Okay okay okay.
అలా చెప్పేసినాను.
మునుగుతుంది.
మీరు చెప్పండి.
మునుగుతుంది.
రెడ్ బుగ్గ మీద ముద్దు పెట్టండి. అదే పర్లే పెట్టండి, ఏం కదా, సో ట్రై చేయండి.
వద్దులే అక్క,
అమ్మాయి అనుకోని ఫీల్ అవ్వండి, దగ్గర తీసుకొని.
వద్దులే మాకు.
దిమ్మ తిరిగి బొమ్మ కనిపించింది.
ఆయన పెడతాడని భయమా, లేకపోతే మీకు పెట్టాల్సి వస్తుంది మీకు భయమా? ఆన్సర్ వచ్చేసి తడిసిపోద్ది.
మునిగితేనే కదా అక్క తడిసేది.
కాదు, తడిసిపోద్ది.
ఆల్టర్నేట్ ఆన్సర్ ఎత్తుకున్నారు మంచిగా.
ఆల్టర్నేట్ కాదు, this is only right answer. ఏ నెలకి 28 days ఉంటాయి?
అమ్మో నీకు చెప్పలేవురా నాయనో.
అన్ని నెలలకు ఉంటుంది.
కాదు, ఫిబ్రవరికి 28 days ఉంటాయి లీప్ ఇయర్ లో.
చిన్నప్పుడు
Cool cool cool.
29 అది రాంగ్ ఆన్సర్. రండిరా రండిరా క్యా రండిరా డైలాగ్ తెలుసా?
విక్రమార్కుడు.
అమ్మో.
ఓకేనా, ఆ డైలాగ్ ని కోపంగా బాధగా చెప్పాలి. మీరు చెప్పండి. మీరు కోపంగా చెప్పండి.
రండిరా రండిరా క్యా రండిరా.
నవ్వుతూ ఆనందంగా చెప్పండి.
రండిరా రండిరా క్యా రండిరా.
ఆనందంగా చెప్పారు కదా, ఇప్పుడు బాధగా ఒకసారి లాస్ట్ అయిపోతుంది.
అలాగే ఉంటది.
రండిరా రండిరా క్యా రండిరా.
మన ఫస్ట్ ప్రెసిడెంట్ ఎవరు?
నాకు తెలియదు.
అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను.
మా ఇండిపెండెన్స్ డే ఎప్పుడు?
బాబు రాజేంద్ర ప్రసాద్ కదా.
10th pass అయ్యారండి?
ఏమో గుర్తులేదు.
రిపబ్లిక్ డే ఎప్పుడు?
I don't know.
మీ పేరు?
మర్చిపోయినా.
మీ ఇంటికి వెళ్ళే దారి?
ఇప్పుడే వెళ్తున్నా అట్లా.
మహేష్ బాబు సమంతాన్ని ఎత్తుకుంటే ఏమవుద్ది?
మహేష్ బాబు ఇంకా హైట్ అవుతారు.
బరువు అవుతుంది.
Right answer.
చిటికలే.
12 9 sir.
12 9 Zara 108.
దానికి ఫుడ్ పెడితే చచ్చిపోద్ది, ఫుడ్ పెట్టకపోతే బతికిద్ది. ఏంటది?
ఫుడ్ పెడితే చచ్చిపోద్దా? ఇది గుర్తు రావట్లేదు, తెలియదు. ఫుడ్ పెడితే చచ్చిపోద్దా?
దాని దాహం తీరిస్తే చచ్చిపోద్ది, కాదని ఆకలితో వదిలేస్తే బతికిద్ది.
జెల్లీ ఫిష్.
జెల్లీ ఫిషా? జెల్లీ ఫిషా సొర్ర చేప అవి కాదు. ఈయన అసలు దీనికి తెలీదు.
రాంబాబుకే రాదు అంటే ఇది ఎవరికి రాదు కదా.
What do you mean sir?
అది అది టెక్స్ట్ బుక్లో కూడా ఉండదు.
ఆలోచించాలి. అది చుట్టుపక్కలే ఉంటుంది.
ఏంద్రా నువ్వు మాట్లాడుతుంది?
ఫుడ్ పెడితే చచ్చిపోద్దా? ఏమో
అమ్మాయిలు పెళ్లి చూపులు ఎలా సిగ్గుపడతారో చేసి చూపించారు అంతే.
అక్క, అన్ని రావక్క, కష్టం ఇప్పుడు.
జస్ట్ ఎక్స్ప్రెషన్స్ ఇలా, ఇగో ఇలా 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 ఇలా.
ఒక్కసారి కూడా పోలే పెళ్లి చూపులకి. రాను.
ఏంట్రా నువ్వు చెప్పేది?
ఏ మాది మనకి ఏముండవు.
ఈ సిగ్గు
Deep shit.
సరే చెప్పండి, చెప్పండి, ఆన్సర్ చెప్పండి.
అంటే కష్టం అక్క,
Try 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 your level best.
తెలియదు అక్క. Food పెడితే చచ్చిపోద్దా?
ఆన్సర్ వచ్చేసి నిప్పు, ఫైర్.
క్లూ ఉండే.
దానికి నీళ్లు పోస్తే దాహం తీరిస్తే చచ్చిపోద్ది.
ఓకే.
ఫుడ్.
దానికి ఏం పెట్టబోతేనే అని వచ్చింది, నీళ్లు పోస్తే ఆరిపోద్ది. That is the answer. Thank you, thank you so much.